పగడాల ప్రవీణ్ గారు ఆయన దేవుని యొక్క సేవలు ఆఖరి వరకు కూడా, చివరి శ్వాస వరకు ఆయన తన జీవితాన్ని దేవుని కొరకు అర్పించాడు. అటువంటి గొప్ప మహనీయులు మనం జ్ఞాపకం చేసుకునే రోజున మన ఆంధ్ర క్రైస్తవ లోకమంతా కూడా, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా శోక సముద్రంలో మునిగి ఆయన గురించిన సంతాపమును తెలియచేయించి ఉన్నారు. మనం కూడా తెలియచేద్దాం. నేను నా వాడను కాను క్రీస్తు వాడను, నేను నా వాడను కాను క్రీస్తు వాడను, విలువతో నా ప్రభువు కొన్నవాడను, సజీవ యాగము అయిన వాడను, సజీవ యాగము అయిన వాడను. ప్రియులు, దేవుని యొక్క సేవకులు, అలుపెరగనటువంటి పరిచర్య చేసినటువంటి ప్రియులు పగడాల ప్రవీణ్ గారు దేవుని సేవ చేయడానికి వస్తూ సువార్త అందరికీ అందించాలనే భారముతో హైదరాబాద్ పట్టణం నుంచి రాజమండ్రి పట్టణానికి వస్తూ మధ్యదారిలో భయంకరమైనటువంటి మరణాన్ని చవిచూశాడు. ఆనాడు అపోస్తలుడైన పౌలును కర్రలతో కొట్టి హింసించి చెరసాలలో వేసి బంధించి చిత్రహింసలు పాలు చేసినట్టుగా దైవ సేవకుని అర్ధరాత్రి సమయంలో 11 గంటల సమయంలో భయంకరంగా హింసించారు. సేవ భారం కలిగి నా ఆంధ్ర రాష్ట్రాలు రెండు కూడా రక్షించబడాలి, అనేక మంది దేవునిలో ఎదగాలనేటువంటి భారం కలిగి ఎవరు సహాయం లేకపోయినా నా దేవుడు నాతో ఉన్నాడని ఒంటరిగా ప్రయాణం చేయించిన సమయం చూసి దుష్కరులు ఆనాడు యేసు ప్రభువుని కూడా హింసించడానికి పూనుకున్నటువంటి ఆ క్రూరమైన మత నాయకులు, మత కాంక్ష కలిగినటువంటి వారు, మత పిచ్చి కలిగినటువంటి వారు, కుల పిచ్చి కలిగినటువంటి వారు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక హతసాక్షి మరణాన్ని చూసాం. ఒక మంచి దైవ సేవకుని మనం కోల్పోయాం. నీ మరణం ఎలా ఉంటుందో, నా మరణం ఎలా ఉంటుందో మనకు తెలియదు. కానీ హతసాక్షి మరణం పొందినటువంటి ఆయన పగడాల ప్రవీణ్ గారిని బట్టి ప్రార్థన.